ఆస్టిన్లో జరిగిన మన రాము మీట్ అండ్ గ్రీట్ సంబరాల్లో గుడివాడ ఎమ్మెల్యే వెనిగండ్ల రాము పాల్గొన్నారు. ఈ సంబరాలను ఎన్డీఏ కూటమి నాయకులు ఘనంగా నిర్వహించారు. తన గెలుపు కోసం సహకరించిన మిత్రులు, సన్నిహితులకు ఆయన కృతజ్ఞతలు తెలిపారు.
ఆస్టిన్ నుండి మనం ఇప్పుడు అంజయ్య చౌదరి గారు, తానా ఇమీడియట్ తానా ఎక్స్ ప్రెసిడెంట్ గారితో ఉన్నాము మేము. నమస్కారం అండి, thank you.
నమస్కారం.
మన అంజయ్య చౌదరి గారిని ఆస్టిన్కి తీసుకురావాలని తానాలో చాలా ప్రయత్నాలు జరిగినాయి. బట్ ఈసారి ఫస్ట్ టైం ఆస్టిన్కి వచ్చినందుకు thank you.
Thank you, thank you madam.
మీరు ఈరోజు రాము గారితో వచ్చారు. ఆయన యుఎస్లో టూర్ చేస్తున్నారు, మీరు ఆయనతో ఇక్కడ రావడం అన్నది జరిగింది. మీరు కూడా ఆయనతో ఫుల్ టూర్ వెళ్తున్నారా? మీరు మీ పర్పస్ ఏంటి ఈసారి రావడానికి?
యా, తప్పకుండా అండి. రాము తన పర్సనల్ ట్రిప్ మీద యూఎస్ రావడం జరిగింది. అయితే ఎంతోమంది ఎన్ఆర్ఐస్ అన్ని చోట్ల కూడా ఓవరాల్గా తనని వస్తే బాగుండు అని అందరూ రిక్వెస్ట్ చేయటం వల్ల తన పర్సనల్ టైం కూడా తన మ్యారేజ్, వాళ్ళ అబ్బాయి మ్యారేజ్కు రావటం జరిగింది. దాని తర్వాత మిగతా టైం కూడా ఫ్యామిలీతో కూడా స్పెండ్ చేయకుండా అందరూ రిక్వెస్ట్ చేస్తే జనాలు మెయిన్ టూ రీజన్స్ ఫర్ తన ట్రిప్కి ఒకటి ఏంటంటే మొన్న జరిగిన ఎన్నికల్లో మన తెలుగుదేశం పార్టీ ఘన విజయం సాధించడంలో ఎన్ఆర్ఐల పాత్ర చాలా ఉంది అనేది చంద్రబాబు గారితో సహా అందరూ కూడా గుర్తించడం జరిగింది. సో ఈ పర్పస్ అంటే తను అన్ని ప్లేసెస్ కుదిరిన ప్లేసెస్కి రావటం, దానివల్ల అడ్వాంటేజ్ ఏంటంటే he wants to personally thank all the people, especially NRIs. So he sacrificing the personal time to thank all the NRIs by going to the cities. Of course అందరూ అన్ని సిటీస్ కూడా ఇంకా మోర్ చాలా సిటీస్కి అడుగుతూ ఉన్నారు. సో కుదిరినన్ని we already covered Atlanta, of course is local town, మా local town, I live in Atlanta too, and then Charlotte కావచ్చు, New Jersey, Philadelphia, Dallas and this Austin. So అయితే సెకండ్ మెయిన్ పర్పస్ ఏంటంటే investments actually. So as a liaison అక్కడి నుంచి ఇక్కడి నుంచి ఎన్ఆర్ఐగా గెలిచిన రాము వెనిగండ్ల మన ఆంధ్రప్రదేశ్కి ఇక్కడ అందరికీ కూడా అన్ని ప్లేసెస్కి వెళ్ళినప్పుడు he is soliciting and appealing for investments. ఎందుకంటే ROI, return of investment next 10 years ఆంధ్రప్రదేశ్లో కనుక మనం ఇన్వెస్ట్మెంట్స్ చేస్తే బాగుంటుంది అనేది ఒక పార్ట్. రెండో ఏంటంటే చారిటీ యాక్టివిటీస్ కూడా అక్కడ మన బ్యాక్ హోమ్ మాతృభూమికి ఏదో ఒకటి మీ అందరిని చేయమని అతని he's calling, he's appealing actually.
మొన్న రీసెంట్గా జరిగిన ఎలక్షన్లో గుడివాడలో అమేజింగ్గా గెలిచిన మన శ్రీ రాము వెనిగండ్ల గారితో ఉన్నాం ఇక్కడ. నమస్కారం అండి, thank you for coming to Austin.
నమస్తే. నమస్తే అమ్మా.
రాము గారు, మీరు ఇప్పుడు యుఎస్లో ఇప్పుడు టూర్ చేసుకుంటున్నారు, చాలా సిటీస్ వెళ్తున్నారు. ఈ మధ్యలో ఇప్పుడు మనకి ఇండియాలో వరదలు వచ్చినాయి, మరి ఇంకా గుడ్లవల్లేరులో కూడా ఇష్యూ అయింది. ఇవన్నీ మీరు ఇక్కడి నుంచే ట్యాకిల్ చేస్తున్నట్టుగా మాకు ఇందాకనే తానా ఎక్స్ ప్రెసిడెంట్ గారు చెప్పారు. ఇవన్నీ మీరు ఎలా చేస్తున్నారు? మీ ఫ్యూ వర్డ్స్.
అన్ఫార్చునేట్లీ నేను ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా అనుకోని సంఘటనలు జరిగినాయి. దీంట్లో ఈవెన్ అది మోస్ట్లీ ఎక్కడా వీడియోస్ దొరకపోయినా కానీ, గుడ్లవల్లేరు కాలేజ్ ఇష్యూనే తీసుకుంటే ఎక్కడా వీడియోస్ దొరకపోయినా కానీ విపరీతమైన ప్రచారం జరిగి వాడి పిల్లలందరూ భయపడటం జరిగింది. సో దానికోసం మా కొంచెం స్ట్రాంగ్గానే పనిచేసాం. నేను కలెక్టర్ గారితోనూ, ఎస్పీ గారితోనూ, అలాగే మా సిఐలు, ఎస్ఐలు అందరితోనూ మాట్లాడుతూనే ఉన్నాను. ఆ రోజంతా కూర్చునే ఉన్నాం. నైట్ అంతా ఇక్కడ నైట్ జరిగేదంతా ఫాలో చేసుకుంటూనే ఉన్నాం. అది చాలా అన్ఫార్చునేట్ ఈవెంట్, బట్ ఇక్కడికి అప్పటికప్పుడు వచ్చేసింది. నేను ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంకా ఏం చేయాలో తెలియలేదు. So we went on to go ahead and finally వాళ్ళందరికీ క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ కూడా చెప్పాను. బేసిక్గా లైక్ చంద్రబాబు గారు చెప్పినట్లే ఎట్టి పరిస్థితుల్లోనూ ఆడపిల్లలకి వాళ్ళకి ఒక డౌట్ వస్తే తీర్చాల్సిన బాధ్యత కూడా మన మీద ఉంది. సో అందుకని స్పష్టంగా చేయండి, వాళ్ళను కూడా దగ్గరుంచుకుని వాళ్ళతో వాళ్ళ ఈ సెర్చ్ చేసేటప్పుడు కూడా వాళ్ళని దగ్గర పెట్టుకుని చేయమని చెప్పి చెప్పడం కూడా జరిగింది. సో దాంతో అనుమానాలను తీరిని అంతవరకు దాంట్లో అయిపోయింది. అయిపోయిన తర్వాత వెంటనే మళ్ళీ ఈ వరదలు వచ్చినాయి. ఈ వరదలు అంత ఎక్స్పెక్ట్ చేయలేదు నేను. అవి కూడా చాలా దారుణంగా ఇంత హ్యూమన్ డిస్ప్లేస్మెంట్ జరిగిందనేసరికి చాలా బాధ వేస్తూ ఉంది. అది కూడా నేను గుడివాడ అయితే కనుక పూర్తిగా ఫాలోఅప్ చేసుకున్నాను. ముందే డ్రైనేజ్ మొత్తం క్లియర్గా చేపించేస్తాం వల్ల కొన్ని కొన్ని చోట్ల అడ్డం పడిన చోట ఆ రోజు ఒక రోజు మొత్తం నైట్ అంతా కూర్చుని అందరితోనూ కోఆర్డినేట్ చేసుకుంటా మున్సిపల్ వీళ్ళు కూడా బాగా పనిచేశారు. ఆ రోజు వానలు పడుతుండగానే ఎక్కడెక్కడ చెట్లు పడిపోయినాయి రెండు చోట్ల, ఆ చెట్లు వెంటనే గంటలోపు తొలగించాం.
మీరు ఇక్కడ టూర్ అయితే వచ్చారు. ఇప్పుడు దాకా చాలా సిటీస్ 5 to 6 cities cover చేశారు. ఎన్ని రోజుల టూరు, పర్పస్ ఏంటి మీది ఈ టూర్ది?
నేను మేజర్గా ఇక్కడ టూర్ చేస్తుంది ఎన్ఆర్ఐస్ అందరిని కలిపి thanks చెప్పడం ఒకటి. చాలామంది పనిచేశారు నాకు, అందరినీ కలవాల్సిన బాధ్యత నాకు ఉంది. సో అందరినీ కలిసి చేస్తూ ఉన్నాను. అదే కాకుండా ఎన్ఆర్ఐస్ని టీడీపీ తరపు నుంచి కూడా చాలా thanks చెప్పాల్సిన అవసరం కూడా ఉంది. వాళ్ళందరినీ కూడా thanks చెప్పుకుంటా, అలాగే నెక్స్ట్ చంద్రబాబు గారు గవర్నమెంట్ ఫామ్ అయింది. చంద్రబాబు గారి మీద ప్రతి ఒక్కరికి భవిష్యత్తు మీద భరోసా వచ్చింది. సో అదే కాకుండా మనకి ఈ నెక్స్ట్ 10 ఏళ్ల పాటు మ్యాక్సిమం రిటర్న్ ఆన్ ఇన్వెస్ట్మెంట్ ఆంధ్రప్రదేశ్లో పెట్టుకుంటే చాలా ఉంటుందని చెప్పి మోటివేట్ చేస్తూ ఉన్నాను. వాళ్ళు కూడా ఏ రకమైన ఇన్వెస్ట్మెంట్ తీసుకుని వచ్చినా కానీ మేము ముందుకు వచ్చి తీసుకుని వెళ్తాం.
Thank you so much Ramu గారు.
Thank you అండి.